ఇటు విశాఖ జిల్లాలో అయితే మాత్రం వెంకటేశ్వర స్వామి యొక్క గుడి వద్దనైతే మాత్రం ఈరోజు మాజీ మంత్రి gudivada amarnath ఇక్కడ రావడం జరిగింది. అయితే ఇక్కడ ఏ కార్యక్రమం అయితే ఆయనతో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సరే, ఈ రోజు ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి వద్దకు వచ్చి కూడా ఇటు మీరు ఇక్కడ ఒక దీక్షను కూడా చేపట్టారు. అసలు ఈ దీక్ష మూల ఉద్దేశం ఏంటంటారు?
దీక్ష మా గురించి కాదు, చంద్రబాబు నాయుడు గారి గురించి. చంద్రబాబు నాయుడు గారు రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి సమస్యలన్నింటినీ వదిలేసి జగన్మోహన్ రెడ్డి గారి మీదకి ఇష్యూస్ అన్నింటినీ ఎలా డైవర్ట్ చేయాలి, ఎలా రాజకీయం చేయాలి, ఎలా డైవర్షన్ పాలిటిక్స్ చేయాలి అనేటువంటి ఉద్దేశం మీద దాంట్లో చివరికి దేవుణ్ణి కూడా వాడుకున్నాడు. సో అందుకని ఆయనకు బుద్ధి రావాలన్నటువంటి ఉద్దేశంతో ఆ దేవుని ప్రార్థించడానికి రావడం జరిగింది. కేవలం ఆయనకు పూజలు చేసుకొని కిందకు వచ్చి మీకు ఈ విషయాలన్నీ చెప్పాలన్నటువంటి ఉద్దేశంతో చేపట్టినటువంటి కార్యక్రమమే తప్ప ఎక్కడ నిరసన కార్యక్రమం కానీ ఇంకోటి కానీ కాదు. ముఖ్యంగా చంద్రబాబు నాయుడు గారికి అంటే లేనిది ఉన్నట్టు ఉన్నది లేనట్టు చేయడం అనేటువంటిది ఆయనకు వెనతో పెట్టినటువంటి విద్య. ఇప్పటికన్నా అవన్నీ మానుకొని ప్రజలకు ఇచ్చినటువంటి హామీలు, మీకు గొప్ప మెజారిటీలు ఇచ్చారు, గొప్ప ఈరోజు రాష్ట్రంలో నాయకత్వాన్ని ఇచ్చారు. ఇచ్చినప్పుడు మీకు వచ్చినటువంటి అవకాశాన్ని ప్రజల కోసం వాడడం మానేసి ఎందుకు ఇంకా ఈ తాపత్రయం దేనికి? ఇంకా 4.5 సంవత్సరాలు ఎన్నికలు ఉన్నాయి, ఇచ్చినటువంటి హామీలను అమలు చేసుకోవాలనేటువంటిది మా అభిప్రాయం. మొన్న ఫ్లడ్స్ వచ్చాయి విజయవాడలో, దాన్ని సరిగ్గా హ్యాండిల్ చేయలేకపోయారు. స్టీల్ ప్లాంట్ ఇష్యూ నడుస్తూ ఉంది, దాన్ని హ్యాండిల్ చేయలేకపోతున్నారు. ఇన్ని ఇష్యూస్ నడుస్తున్నప్పుడు చివరికి మొట్టమొదటిసారిగా నాకు తెలిసి ఒక ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ఇప్పటి వరకు కూడా బడ్జెట్ ప్రవేశపెట్టకపోవడం అనేటువంటిది ఇదే మొదటిసారి. అంత సీనియర్ నాయకుడు అని చెప్పుకునేటువంటి వ్యక్తి ఒక ఓటాన్ అకౌంట్ బడ్జెట్ ఉన్నటువంటి రాష్ట్రంలో కొత్త ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత పూర్తి స్థాయి బడ్జెట్ ప్రవేశపెట్టాల్సినటువంటి ప్రభుత్వం నేటికి బడ్జెట్ ప్రవేశపెట్టకపోవడం అనేటువంటిది ఇంకో 5 నెలలు పోతే కొత్త ఫైనాన్షియల్ ఇయర్ వచ్చేస్తుంది. మామూలుగా ఇంకో ఫిబ్రవరి వస్తే ఆ నెక్స్ట్ 24, 25, 26 సంబంధించిన బడ్జెట్ ప్రవేశపెట్టాలి. ఇప్పుడు 23, 24, 25 బడ్జెట్ ప్రవేశపెట్టలేదు. సో ఇవన్నీ కూడా ఆయన చేయాల్సినటువంటి కార్యక్రమాలు చాలా ఉన్నాయి, వాటి మీద బొరపెట్టమని చెప్పి కోరుతా ఉన్నాను.
ఈరోజు మీరే దీక్ష చేపట్టారు, ఇటువైపు జనసేన అధినేత ప్రాయశ్చిత్త దీక్ష కూడా చేస్తున్నారు, గుళ్ళు కూడా కడుగుతున్నారు.
ఆయన కూడా చంద్రబాబు నాయుడు గారి కోసం చేస్తున్నారు. ఇప్పుడు మేము చంద్రబాబు నాయుడు గారు బుద్ధి రావాలి ఎలా చేస్తున్నాము, నాకు తెలిసి పవన్ కళ్యాణ్ గారు కూడా దానికే చేస్తున్నారు. ఎందుకంటే గత 100 రోజులుగా చంద్రబాబు నాయుడు గారు వారి కూటమి ప్రభుత్వం ఏదైతే చెప్పిందో చేయలేకపోయాము. సో అందుకని తప్పు మన్నించి దేవుడా అని చెప్పి చేస్తున్నట్టుగా నా ఉద్దేశం. వారి తాలూకా మా ఎమ్మెల్యేలు కూడా నిన్న మన కాకినాడలో చూసాం, ఒక దళిత ప్రొఫెసర్ని నోటుకు వచ్చినటువంటి మాటలు మాట్లాడినటువంటి సందర్భాలు ఆయనలు కూడా దీక్ష చేశాడు, ఆ ఎమ్మెల్యే గారు కూడా దీక్ష చేశారు. సో ఇవన్నీ చూసిన తర్వాత కాకపోతే వాళ్ళు చిత్తశుద్ధి ఏంటంటే తప్పు వెంటనే ఒప్పుకున్నట్టుగా మాకు కనబడింది. సో ఆ ఉద్దేశంలో చంద్రబాబు నాయుడు గారు చేసినటువంటి తప్పులు పవన్ కళ్యాణ్ గారు ప్రాయశ్చిత్త దీక్ష చేస్తున్నట్టుగా మాకు కనబడుతుంది.
నిన్న IT శాఖ మంత్రి ఇటు సెయిల్లో విలీనం చేస్తానన్నారు స్టీల్ ప్లాంట్ ని. నిన్న రాత్రి చూసుకున్నట్లయితే దాదాపు 4000 మంది వరకు కూడా ఆపిన పరిస్థితి కూడా ఉంది.
ఏమంటారు, సామెత చెప్తారు, విత్తనం ఏదో చెట్టు అదే ఆ పండు అదే వస్తుంది కదా. మరి చంద్రబాబు నాయుడు గారి కొడుక్కి ఆయనకంటే ఎక్కువ ఏం చెప్పగలుగుతాడు? ఆయన చెప్పినట్టే అబద్ధాలు ఈయనగా చెప్పగలడు. ఓ పక్క ఏమో ఆయన విలీనం అంటాడు, రాత్రి రాత్రి ఏమో 4000 మంది ఉద్యోగాలు తీసేశారు.
సెయిల్లో విలీనం చేసేస్తామని చెప్పి ఈయన చెప్తాడు. అక్కడ ఉద్యోగాలనేమో కొంతమంది 1000 మంది ట్రాన్స్ఫర్ చేయాలని చెప్పి స్టీల్ ప్లాంట్ చూస్తా ఉంది. ఇవన్నీ కనబడతా ఉన్నాయి, వినబడతా ఉన్నాయి, చూస్తా ఉన్నారు ప్రజలు. సో డెఫినెట్గా దీని మీద సరైనటువంటి సమాధానం ప్రభుత్వమే చెప్పాలి దాంట్లో. ఎందుకంటే కేంద్రంలో రాష్ట్రంలో రెండు పార్టీలు కలిసి ఉన్నాయి. సో వారిదే బాధ్యత. స్టీల్ ప్లాంట్ ప్రైవేటైజ్ కాకుండా చూసుకుంటామని చెప్పి ఎన్నికల ముందు మాట ఇచ్చారు. ఆ మాటకి కట్టుబడి ఉండాలి.
విశాఖ జిల్లా అధ్యక్షుడిగా, గాజువాక నియోజకవర్గ ఇన్ఛార్జ్గా మీరు ఆ స్టీల్ ప్లాంట్ విషయం పైన ఏమైనా దీక్షలు చేపట్టగా
100% పోరాటం అనేటువంటిది మా బ్లడ్లో ఉంది. జగన్మోహన్ రెడ్డి గారు మాకు నేర్పించినటువంటి సిద్ధాంతం లేదా మాకున్నటువంటి మా పాలసీలు ఇవన్నీ అవి. సో అవసరమైనప్పుడు ప్రతి నిత్యం మా పోరాటాలు మా యూనియన్ నాయకులు కానీ మా పార్టీకి సంబంధించిన పెద్దలు అందరూ కూడా ఇన్వాల్వ్ అవుతారు. అవసరమైతే ఏ స్థాయి వరకైనా పోరాటం తీసుకెళ్ళడానికి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో సపోర్ట్ ఉంటుంది. నేను ఆ ప్రాంతం నుంచి ఇన్ఛార్జ్గా ఉన్నాను, రెండోది జిల్లా పార్టీ అధ్యక్షుడిగా ఉన్నాను. డెఫినెట్గా ఆ పోరాటంలో మా భాగస్వామి ఉంటుంది.
అది చూస్తున్నారు కదా, ఏదైతే ఇటు స్టీల్ ప్లాంట్ విషయం సంబంధించి అయితే మాత్రం ఖచ్చితంగా నేను పోరాటం చేస్తాను. ఒకవైపు విశాఖ జిల్లా అధ్యక్షుడిగా ఉంటున్నాను, అదేవిధంగా గాజువాక ఇన్ఛార్జ్గా కూడా నా పైన బాధ్యత కూడా ఉన్నది. అదేవిధంగా చూస్తున్నట్లయితే నిన్న రాత్రి సమయంలో దాదాపు 4000 మంది వరకు కూడా ఇటు పాసులు ఆపడం కూడా జరిగింది. అయితే ఈ ఆపిన వారిని అందరూ కూడా మళ్ళీ వెంటనే ఇటు సిఐటికి సంబంధించిన వాళ్ళందరూ కూడా ఇటు అక్కడ గేటు వద్ద నిరసన తెలుపడంతో వెంటనే కూడా వాళ్ళందరూ కూడా తీసుకోవడం జరిగింది. ఏదైనప్పుడు కూడా ఇటు విశాఖలో అయితే మాత్రం ఇటు వెంకటేశ్వర చిన్న tirupati లో కూడా ఇటు gudivada amarnath రావడం, మాజీ మంత్రి ఇక్కడికి వచ్చి ఇక్కడైతే ఒక దీక్షను కూడా చేపట్టారు. ఈ దీక్షను అయితే కేవలం ఇటు చంద్రబాబు నాయుడు కోసమే చేపట్టానంటే కూడా ఆయన వ్యాఖ్యానించడం, అలాగే ఇటు పవన్ కళ్యాణ్ చేస్తున్న ఈ యొక్క ప్రాయశ్చిత్త దీక్ష అంతా కూడా ఇటు తప్పుపాటు పట్టడం, మొత్తంగా కూడా ఈ సిట్ అంతా కూడా ఆయన చంద్రబాబు నాయుడు యొక్క సీట్ కింద ఉండడం, ప్రభుత్వం ఎలా వ్యవహరిస్తుందో, ప్రభుత్వం యొక్క ఆధీనంలో ఉన్న సీట్ ఎలాగో ఉంటుందో తెలుసు. కాబట్టి ఖచ్చితంగా సిబిఐ విచారణ జరిపించాలి. ఇటు నెయ్యి పైన కల్తీ నెయ్యి ఏదైతే జరుగుతుందో అంటున్నారో దానిపైన కూడా ఇటు విచారణ వేగవంతం చేయాలి. అదేవిధంగా సిబిఐని దీంట్లో ఇన్వాల్వ్ చేయాలి. రాష్ట్ర సీట్ అయితే మాత్రం తప్పకుండా ఇటు ప్రభుత్వం అనుకూలంగా వస్తుంది. అలా కాకుండా ఇండిపెండెంట్ బాడీ అయిన సిబిఐకి అయితే మాత్రం ఈ వ్యవహారాన్ని అప్పగించాలి. అదేవిధంగా డిక్లరేషన్ అనేది మాత్రం చూసుకున్నట్లయితే గత 5 సంవత్సరాలుగా అనేక సార్లు ఇటు మాజీ మంత్రి జగన్మోహన్ రెడ్డి, మాజీ ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అనేక సార్లు ఆయన పలుమార్లు కూడా ఇటు tirumala tirupati దేవస్థానానికి వెళ్ళడం కానీ అక్కడ పట్టు వస్త్రాలు సమర్పించడం జరిగింది. మరోసారి కొత్తగా డిక్లరేషన్ అనే పేరు ఎందుకు తీసుకుని రావడం, మేము ఖచ్చితంగా అయితే దానికైతే మాత్రం మేము ముందుకు వెళ్ళే పరిస్థితి కూడా లేదంటూ కూడా ఇటు మాజీ మంత్రి gudivada amarnath స్పష్టం చేసిన పరిస్థితి కనబడుతుంది. కెమెరా పర్సన్ ప్రసాద్, ప్రేమ్ కుమార్, Aadhan Telugu, విశాఖ జిల్లా.